Hi friends, welcome back to our channel. ఇంక ఇదైతే 31st night first afternoon వరకు అనమాట. చూసేయండి vloge అయితే. ఇంకా 31st night అయితే తినేసిన తర్వాత కింద ముగ్గులు అయితే వేస్తున్నాం అనమాట. న్యూ ఇయర్ అయితే న్యూ ఇయర్ అని రాశాను నేనైతే. ఇంకా పిల్లలు అయితే రంగులు మేము వేస్తాం మేము వేస్తాం అనుకుంటూ వాళ్ళు వేశారు. ఇంకా వేయండి మీ సరదా ఎందుకు కాదనాలనేసి పిల్లలతో వేస్తున్నాను అనమాట. ఇంకా ప్రతి ఇయర్ అంతే అనమాట. మేము ముందు రోజు ముగ్గులు అయితే వేసేస్తాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, లైట్స్ అయితే వేశారు. అంటే టెంపుల్ ఉంది కదా మా ఇంటికి పక్కనే, venkateswara swami temple. 30 రోజు వైకుంఠ ఏకాదశి జరిగింది కదా, ఇంకా న్యూ ఇయర్ కూడా ఉందనేసి లైట్స్ అయితే ఇంకా తీయలేదు. చూశారు కదా, ఇది మా ఇల్లు. మా ఇంటి నుండి జస్ట్ 5 ఫీట్స్ దూరంలోనే టెంపుల్ ఉంటుందన్నమాట, పక్కనే. ఇంకా చూడండి, ఇదైతే మా ఇంటి ఓనర్ అవ్వ వాళ్ళ ఇంటి కింద ఇంటి దగ్గర నేను వేసాను అనమాట. ఇది కూడా ఇంకా అవ్వ రాయమంటే రాస్తాను. అలాగే ఫ్లవర్స్ వేసాను. ఇందుకు కూడా వీటికి కూడా రంగులు అయితే వేశారు మా పిల్లలే. ఇంకా ముగ్గులు వేసిన తర్వాత పైకి వచ్చేసాము. పిల్లలు అయితే పడుకోమంటే అస్సలు పడుకోవట్లేదు. 10:30 11 అవుతుంది అప్పుడైతే టైము. ఇంకా మా వారైతే 10:30కి వచ్చారనమాట. ఇంకా 10 డేస్ బ్యాక్ కాళహస్తి సైడ్ వెళ్ళారు. అటు నుంచి అటే హైదరాబాద్కి వెళ్ళిపోయారు. హైదరాబాద్ నుండి ఇంకా న్యూ ఇయర్ కదా, డీలర్స్కి అందరికీ స్వీట్స్ ఇవ్వడానికి ఎండి సార్ వాళ్ళు అయితే స్వీట్స్ బాక్స్ ఇచ్చేసారనమాట. ఇంకా అలాగే ఎంప్లాయీస్ కూడా స్వీట్ బాక్స్ ఇచ్చారు, మా వారికి కూడా ఇచ్చారు. ఒక డైరీ అలాగే స్వీట్ బాక్స్ ఇచ్చారనమాట. చూడండి, ఇంకా వచ్చినామంటే పిల్లలు ఇంకా కేక్ కూడా తీసుకురమ్మంటే వచ్చేటప్పుడు కేకు తీసుకొని వచ్చారనమాట. చాక్లెట్స్ పంచడానికి తీసుకొని వచ్చారు. ఇంకా స్వీట్ బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఏమేమి ఇచ్చారో చూడండి. ఎప్పుడు ఇచ్చినా మంచి స్వీట్స్ అయితే ఇస్తారు ఎండి సార్ వాళ్ళు అయితే. ఇంకా చూడండి, ఇట్లా అయితే ఉన్నాయన్నమాట. 4 రకాల స్వీట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మా పాప చూపిస్తుంది మీకైతే. ఇంకా కేక్ తెచ్చాం కదా, కేక్ కూడా ఇంకా వెంటనే ఆత్రంగా కేక్ కూడా కట్ చేసేసారు మా పిల్లలైతే. ఇంకా నైట్ 12 వరకు అయితే ఏమి ఉండలేదులేండి, ముందే కట్ చేయించాము పిల్లలతో. ఇంకా పిల్లలు ఎక్కడ ఆగుతారు చెప్పండి, తెచ్చినామంటే మా పెద్ద పాప అయితే ఇంకా కట్ చేసేసింది. ఇంకా కట్ చేసి కొద్దిగా తినేసి తను కూడా మరి నాకైతే తినిపిస్తుంది చూడండి. ఇంకా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. ఇంకా ప్రతి ఇయర్ అయితే ఏదో ఒకటి ఇలా మేము అంటే ప్రత్యేకంగా అయితే సెలబ్రేట్ ఏం చేయంలేండి, పిల్లల కోసం వాళ్ళ సరదా కోసం అయితే మా వారు తీసుకొని వచ్చారనమాట, అంతే. ఇంకా కేక్ కట్ చేసి మా పాప నాకు తినిపిస్తుంటే నాకు పెట్టమ్మని తను తినిపించుకుంది అనమాట. ఇంకా ఇదైతే నెక్స్ట్ మార్నింగ్ అనమాట. అంటే ఫస్ట్ నిన్న ఇంకా మార్నింగ్ చూడండి, కొంచెం లేట్గానే లేచాను, నైట్ కొంచెం లేట్గా పడుకున్నాను అనమాట. అందరికి విష్ చేసి ఇంకా మేము ఫోన్ చేసుకొని మెసేజ్ చేసుకొని అందరికీ కొంచెం లేట్ అయిందనమాట పడుకోవడానికి. ఇంకా మార్నింగ్ కొంచెం లేట్గా లేచాను. ఇంకా లేచిన తర్వాత బయట అంతా అసలు వచ్చేసాను. మా వారైతే ఇంకా ఫస్ట్ అయినా కానీ ఫస్ట్ డే అయినా కానీ హాలిడే అయితే ఏం లేదు, వెళ్ళాలనేసి ఆయన వేడి వాటర్ అయితే పెట్టాను హెల్తీ డ్రింక్ కోసం అని. అలాగే స్నానం కోసం వెన్నీళ్ళు కూడా పెట్టేశాను. ఇంకా మా వారైతే రెడీ అయ్యి వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నారనమాట. ఇంకా ఇల్లంతా కసలు అయితే ఊడ్చేసాను మా వారు వెళ్ళిపోయిన తర్వాత. ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా వాటర్ లేకపోతే వాటర్ తెచ్చి పెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఏం చేస్తాం ఫ్రెండ్స్, ప్రైవేట్ జాబులు కదా, ఒక్కరోజు కూడా హాలిడే అనేది ఉండదన్నమాట. పండగ అయినా పబ్బమైనా వెళ్ళాల్సిందే. ఇంకా స్వీట్ బాక్స్ అయితే అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనమాట. 3 డేస్ నుంచి పంచుతూనే ఉన్నారు. ఇంకా ఈరోజు కూడా అదే ఫస్ట్ తారీఖున కూడా న్యూ ఇయర్ రోజు కూడా పంచడానికనే వెళ్ళారనమాట, లేకపోతే హాలిడే ఉండును. ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసాను. చేసిన తర్వాత ఇంకా పూజ చేసుకోవాలనేసి ఫస్ట్ తారీఖు కదా, న్యూ ఇయర్ కదా, అందుకనేసి మామూలుగా అయినా రోజైనా పూజ చేసుకుంటాను. ఇంకా న్యూ ఇయర్ కాబట్టి కొంచెం టెంపుల్ కూడా వెళ్దామనేసి ఇంకా బండలు తుడుచుకొని పిల్లల్ని అయితే ఫస్ట్ రెడీ చేశాను. ఇంకా తెలుసు కదా ఫ్రెండ్స్, ఆ అమ్మాయిలు అంటే ఇంకా వాళ్ళ రెడీ చేయడమే సరిపోతుంది. మా పిల్లల్ని రెడీ చేయడానికి గంట సేపు పట్టింది అనమాట. ఆ జడ అంటారు, ఈ జడ అంటారు, వద్దులే వాళ్ళ అసలు ఆ రోజుల్లో అయితే ఏమీ లేవు. మన అమ్మ వాళ్ళు ఎలా రెడీ చేస్తే అలా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు అలా లేరు, వాళ్ళు చెప్పినట్టే రెడీ చేయాలంటారు. చూడండి, ఈ చిన్న క్యూటీ అయితే మా ఇంటి పక్కన చిన్న పాప అనమాట. చాక్లెట్స్ ఇవ్వడానికి వచ్చారు మా ఇంటికి అయితే. ఇంకా వాళ్ళని కూడా మా పిల్లలతో పాటు పిక్స్ తీసాను, అలాగే వీడియో తీసాను అనమాట. ఇంకా ఆ రోజులో అయితే మనం మన 90 డేస్లో అయితే రెడీ అయిపోయి గ్రీటింగ్స్ కార్డు పట్టుకొని అలాగే చాక్లెట్స్ పట్టుకొని <laughs> వెళ్ళేవాళ్ళం కదా ఫ్రెండ్స్. అప్పుడు రోజులే బాగుండే అనమాట. ఇప్పుడు అన్నీ వాట్సాప్ స్టేటస్లు, వాట్సాప్లో విష్లు, ఫోన్లో మెసేజ్లు అవే అనమాట. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఇంక ఇప్పుడు రెడీ అయిపోయి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను అనమాట. పూజ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాను. చూడండి, ఇంకా ముక్కోటి అదే వైకుంఠ ఏకాదశి రోజు మీకైతే టెంపుల్ చూపిద్దాం అనుకున్నాను. ఆ రోజు చాలామంది రష్ ఎక్కువ ఉన్నారనమాట, అందుకు వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. ఈరోజు అయితే చూపిస్తాను చూడండి. టెంపుల్ అయితే చూడండి, మా ఇంటికి పక్కనే కదా టెంపుల్. ఇంకా ఏర్పాటు కూడా తీసేస్తూ ఉన్నారనమాట. ఉత్తర ద్వార దర్శనం ఇదన్నమాట, ఉత్తరం వాకిలి టెంపుల్, ఉత్తరం వాకిలి అనమాట. ఇదైతే మనకు వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే ఇది ఈ వాకిలి ఈ ద్వారం తెరుస్తారనమాట. మిగతా రోజుల్లో క్లోజ్ అయి ఉంటుంది. ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను. ఫస్ట్ ఎంట్రన్స్లో అయితే వినాయక స్వామి అలాగే వరాహమూర్తి అయితే ఉన్నారనమాట వెంకటేశ్వర స్వామి గుడిలో. ఇంకా అక్కడ దర్శించుకొని ఎంత లోపలికి వెళ్ళాను. ఇంకా చూడండి, వైకుంఠ ఏకాదశి రోజు బాగా డెకరేషన్ అయితే చేశారనమాట. ఫ్లవర్స్తో అలంకరించారు టెంపుల్ అయితే చాలా బాగా. ఇంకా ఫస్ట్ న్యూ ఇయర్ కదా, ముందు రోజు అయింది కాబట్టి ఇంకా బాగుందన్నమాట అలంకరణ కూడా. ఇంకా నేను అందరి దేవుళ్ళ దగ్గర దండం పెట్టేసుకొని ఇంకా వెంకటేశ్వర స్వామి మధ్యలో ఇటువైపు ఈశ్వరుడు, ఇటువైపు లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారనమాట. ఇంకా ఇక్కడ ప్రతి నెల పౌర్ణమి రోజు అయితే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మనం అమౌంట్ ఇచ్చామనుకోండి, ఇంకా మనకి ప్రసాదం అవి ఇస్తారనమాట. చూడండి, ఇది ఉత్తరం వాకిలి అనమాట. ఇంకా మిగతా అప్పుడైతే క్లోజ్ చేసి ఉంటుంది. ఒక వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఓపెన్ చేస్తారనమాట. ఈ విధంగా అయితే ఉంది టెంపుల్ అయితే. మీకు కూడా చూపిద్దామనేసి వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు చాలా మంది ఉన్నారనమాట. ఫోన్ తీసుకెళ్ళాను కానీ ఆ ఫోన్ షూట్ చేయడం కూడా వీలవ్వలేదు, అందుకనేసి వీడియో తీయలేదు ఆ రోజు అయితే. ఇప్పుడు మీరు చూస్తారని వీడియో అయితే తీశాను. ఇంకా ఇది అతి పురాతనమైన టెంపుల్ అనమాట. ఇంకొక టెంపుల్ కూడా ఉంది సంజీవ్ నగర్ గేట్లో, కానీ ఈ టెంపుల్ వచ్చేసి చాలా ఓల్డ్ ఇయర్స్ నుంచి ఉందంట ఫ్రెండ్స్. అందుకే మీకు చూపిద్దామని తీశాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత దోశ అయితే వేస్తున్నాను అనమాట. పిల్లలు కూడా అస్సలు తినలేదు. ఇదే న్యూ ఇయర్ vlog అయితే నచ్చితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.